come wow. సో ఏఐ మెషిన్ లెర్నింగ్ వచ్చిన తర్వాత అవుతుంది నేర్చుకోవాలి క్రికెట్ ఉందమ్మా సార్ కూర్చోండి సార్ నేను చూసుకుంటానమ్మా ఎంతమ్మా ఎంత ఓకే అమ్మా ఇవ ఇవ్వలే నేను కడుతున్నా నియోజకవర్గం అభివృద్ధికి నేను చెప్పించుకుంటా లేదన్నా నేను అభివృద్ధి రండి వేరే రండి కూర్చోమ్మా అంటే మా ఏం చేస్తావు నువ్వు ఎక్కడమ్మా విజయవాడ చేస్తా ప్రతిరోజు పేస్తావా ఏం చదువుకున్నా నువ్వు ఇంటర్వ్యూ చేశాము ఎంత ఇస్తారమ్మా అక్కడ పదివేలు ఇస్తారమ్మా నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి ఇప్పుడు ఎన్ని ఎనభై రూపాయలు చేస్తావమ్మా

ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కరుక్కొని ఎక్కడిక మనం వెళ్ళేది విజయవాడ ఎక్కడికి అమ్మాయి ఎక్కడికి వెళ్తావు అది ఎంటర్ చేయమ్మా అమ్మాయి కూడా తీసుకోండి మొలకపేటది పట్టాలు దేంతా పని చేస్తున్నాం అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి పెద్ద పని అవుతుంది చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం మంచి ప్రోగ్రామ్ చేస్తే మేము మనం ఇప్పుడు మూడు వేల పట్టాలు ఇచ్చినాము ఇంకో మూడు వేలు అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో దాని తర్వాత మిక్ అయిద్దాం బాబు నైన్త్ క్లాస్ ఇద్దరికి వచ్చిందమ్మా ఇద్దరికి వచ్చింది ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్ అత్తగారికి పెన్షన్ వస్తుందమ్మా ఉమ్మా చాలా ఫ్రీ బ్రేక్ ఫాస్ట్ వల్లా కూడా చాలా ఉపయోగం యేదమ్మ ఫ్రీ బ్రేక్ ఫాస్ట్ టడం వల్లా కూడా చాలా ఉపయోగం మీరు కొయే స్కోర్ గాని దేని కొడాలి லம்மா చూసుకోవ్ మీరు ఎక్కడి నుంచి చూసుకోరు మీరేం చదివారమ్మా అమ్మా సారా పిలిస్ అది ఆపేశారు దాంట్లో అమ్మా నమస్కారం అత్తల తల్లి అందరం పడిందా ఎంతమంది ఉన్నారు ఇద్దరు పడిందా అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా పడింది ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు ఒక్క సిలిండర్ ఇంకో సిలిండర్ కూడా వాడతారు

నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు గ్యాస్ వస్తుంది ఎంతమంది పిల్లలు అమ్మా నీకు ఇద్దరికి వస్తుంది మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా మీ ఐదు మంది ఉన్నారు మీ మామగారా తండ్రి ఆయన ఆయనకు పింఛన్ వస్తుంది అక్కడిని తీసుకొచ్చి నువ్వు మార్కెట్కి చెబుతావు ఎంత నీకు ఆదాయం వస్తుంది మా కుటుంబానికి ఆయన మీరు కలిసి చేపలు పట్టుకొస్తారు వంద రూపాయలు అయిపో రోజుకు వంద రూపాయలు ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు ముప్పై రోజులు తిరుగుతావా ఇరవై రోజుల ఇప్పుడు అది మిగులుతుంది నీకు ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది పెట్టిస్తే కొట్టు పెట్టి ఇక్కడే అమ్ముకున్నదానికి

ఏంటబ్బ చె ఏం చేస్తావమ్మా మున్సిపాలిటీ మున్సిపాలిటీ పని చేస్తావమ్మా ఎక్కడ విజయవాడ మున్సిపాలిటీ

మీరు ఎంత బాగుండాలని కోరుకుంటున్నాను ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు ముందు కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా ఇంకా పోతే ఉద్యోగాలు కూడా వస్తాయి మా పిల్లలందరికీ మంచి అవకాశాలు వస్తాయి సైరింగ్ థ్యాంక్ యూ ఏం చేస్తాం డిప్లొమాప్లొమాటర్ చేద్దాం ఇప్పుడు కొత్తగా ప్రోగ్రామ్ వచ్చింది ఐడియా ఉందమ్మా లేటర్ గా కూడా ఎంట్రీ కావచ్చు

అమ్మా ఏం ఎక్కడమ్మా విజయవాడ మీ పిల్లలు ఏం చేస్తారమ్మా పిల్లలు ఏమ్మా అదే అమ్మా ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా మీరు ఇద్దరే అమ్మా చదువుకున్నావు అమ్మా డిగ్రీ చేసావు డిగ్రీ చేసి ఏమైనా ఏమైనా నేర్చుకున్నావమ్మా నేర్చుకున్నావా ఏమి నేర్చుకున్నావమ్మా కంప్యూటర్లో ఏమ్మా నేర్చుకున్నావు ఓకే థ్యాంక్ యూ

ఇప్పుడు మన మన రాష్ట్రంలో ఆరు ఐదు లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు వెరీ హ్యాపీ అమ్మా ఎక్కడమ్మా మీరుండేది ఉంటాం ఓకే ఆయన ఏం చేస్తారమ్మా నో నో థ్యాంక్ యూ అమ్మా వెరీ నైస్ అమ్మా మిగతా కలవడం

మీ ఇంట్లో ఎంత మంది నేను ముగ్గురు సార్ నాయన వదిలేసి పదిహేను సంవత్సరాలు అయిపోయింది ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన ఎత్తికిచ్చా మేము ఎవరు దొరకలేదు ఇంకా అలాగే పిల్లల్ని పిల్లల్ని నేనే పోషించుకుంటాను టెన్త్ వరకు మూడు వరకు చదివించాను సార్ సోమవారం राही शर्मा नो

ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಚಾಲಾ ಸಪ್ತಶು ಥ್ಯಾಂಕ್ ಯು ಇನ್ನು ಏಟು ಮೈಂ ಯಾನ್ ಮಾಡ್ತಾವ್ ಇಂತ ಯಮ್ಮ